ఫ్రెండ్స్, ఇక అత్తమ్మ అయితే ఇవాళ లివర్ ఫ్రై అయితే చేస్తున్నారు. ఒక్కసారి చూడండి. 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇక పచ్చిమిరపకాయలు అయితే 5 పచ్చిమిరపకాయలు పొడవుగా అయితే కట్ చేసుకున్నారు. ఇక నెక్స్ట్ అయితే ఉప్పు, వాటికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. అంచనా ప్రకారం ఉప్పు అయితే వేసుకోవాలి. సరిపోకపోతే లాస్ట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు. ఇక సరిపడా ఉప్పు వేసుకొని 2 స్పూన్లు కారం అయితే వేశారు. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి అత్తమ్మ అయితే 2 స్పూన్లు అయితే వేశారు. ఇక 2 స్పూన్లు కారం వేసుకొని ఇక మిరియాల పొడి అయితే వేశారు. కొద్దిగా మిరియాల పొడి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. మిరియాల పొడి ఎట్లానో మంచిది, కాకపోతే టేస్ట్ కూడా వచ్చింది ఫ్రైలో వేసుకుంటే. కొద్ది మిరియాల పొడి వేశారు. ఇక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఈ ఉప్పు, కారం, మిరియాల పొడి, పసుపు ఇవన్నీ కూడా ఈ లివర్లకి చిన్న కోడిగుడ్లు ఉన్నాయి చూసారా, అవి కూడా బాగుంటాయి. ఇక ఆ కోడిగుడ్లకి వీటిలన్నిటికి కూడా బాగా పడతాయి. ఇక వాటిని మొత్తాన్ని అటు ఇటు బాగా కలుపుకొని ఇక వాటర్ పోసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువేం పోయక్కర్లేదు, వాటర్ ముక్క మునిగే వరకు పోస్తే సరిపోయిద్ది. ఇక ముక్క మునిగే వరకు వాటర్ అయితే పోసుకొని ఇక పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి మనం. ఇక వచ్చేసారా అత్తమ్మ ముక్క మునిగే వరకు పోస్తున్నారు, ఎక్కువ వాటర్ అయితే పోయే అవసరం లేదు. ఎందుకంటే లివర్స్ చిన్న కోడిగుడ్లే కాబట్టి తొందరగా అయితే అయిపోతాయి. ఇక పొయ్యి మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచితే చాలు, అది మనకి దగ్గర పడిపోయిద్ది. ఇక చూసారా దగ్గరగా పడుతుంది ఇంక ఇప్పుడే. ఇక నెక్స్ట్ అయితే ఇంకో పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఇక ఆయిల్ పోసుకున్నారు. ఇక ఆయిల్ అయితే బాగా కాకొచ్చాక కొద్ది కరివేపాకు, కొద్ది జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ తయారైపోయిన, ఆల్రెడీ నీరు మొత్తం ఇంకిపోయిందనమాట లివర్లు. ఇక కొద్ది కరివేపాకు, కొద్ది జీడిపప్పు వేసి వీటిని కూడా బాగా వేగినాక ఆల్రెడీ మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న లివర్లు చిన్న కోడిగుడ్లు ఉన్నాయి చూసారా, అవి నీళ్ళు మొత్తం లాగేసి దగ్గర పడిపోయింది. ఇక వీటిని మొత్తాన్ని కూడా డీప్ ఫ్రై చేయాలి కాబట్టి మనం ఇక ఈ కళాయిలో అయితే వేసుకోవాలి వీటిని మొత్తాన్ని. ఇక వీటిని మొత్తాన్ని కూడా ఈ కళాయిలో అయితే వేసుకొని ఇక వీటిని మొత్తాన్ని ఈ కళాయిలో అయితే వేసుకొని బాగా వేపుకోవాలి. ఇంకా దగ్గరికి డీప్ ఫ్రై అయిపోయే వరకు వేపుకోవాలి. లివర్ ఫ్రై అంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇక దాన్ని బాగా ఫ్రై చేస్తేనే కదా బాగుంటుంది. ఇక లివర్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఎవరంటారు, అందరికీ ఇష్టమే లివర్ ఫ్రై, మాకు ఇష్టమే. కాకపోతే మా ఇంట్లో అందరూ అయితే తినరు, కొద్దిగా మందే లైక్ చేస్తారు. ఇక అందుకని మేమైతే కొద్దిగా వండుతున్నాం. ఇంకా వేరే వంటలు ఉన్నాయి కదా, ఇదే కాదు కదా. ఇక ఇవాళ అయితే ఈ ఐటెం చూపిద్దాం అనుకొని ఇక దీని వరకు అయితే వండుతున్నాం. ఇక అత్తమ్మ అయితే లివర్ ఫ్రై ఈ ఫ్రైని మాత్రం బాగా వేపుతున్నారు దగ్గరికి. అత్తమ్మ అప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చారు. ఇక వంట మొదలు పెట్టారు. అప్పుడు పొద్దున్న మొదలు పెడితేనే కానీ మధ్యాహ్నం వరకు కూడా 11 వరకు కూడా వండుతూనే ఉంటారు. ఇక నెక్స్ట్ అయితే ఇక అలా దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటారనమాట. ఇక దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేసిద్ది అందుకని. ఇక ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకున్నారు. ఇక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇక దగ్గర పడిపోయింది.
ఇక నెక్స్ట్ అయితే అత్తమ్మ మసాలా చూస్తున్నారు. మసాలా పొడి తీసుకొని చిన్న అత్తమ్మ అయితే మిక్సీ పడుతున్నారు. ఇక చిన్న అత్తమ్మ అయితే అల్లం వెల్లుల్లి ఆల్రెడీ సరిపోదని మళ్ళీ ఇంకా ఇది పడుతున్నారు వేరే కూరలకి. ఇక లివర్, ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా వేగిపోయింది. ఇక బాగా దగ్గర పడిపోయింది అనమాట. లివర్లు చిన్న కోడిగుడ్లు వచ్చేసరికి చూడ్డానికి అయితే సూపర్ ఉంది కదా. ఇక ఎప్పుడు తిందామా అన్నట్టుంది. ఇక లివర్ ఫ్రై అయితే సూపర్ సూపర్ చేస్తారు. ఇక మసాలా అయితే వేస్తున్నారు, దగ్గర పడిపోయింది. సో అందుకని మసాలా అయితే వేశారు. మసాలా అయితే ఇంట్లో తయారు చేసిన మసాలా వేస్తారు. ఇక ఇంట్లో చెక్క, లవంగా వీటన్నిటితో పాటు మసాలా తయారు చేస్తారు. ఒకరోజు వీడియో అది చూపిస్తారు, చాలా బాగా చేస్తారు. ఇక కార్ఖానలోకి ఏంటి, ఇంట్లోకి ఏంటి ఆ మసాలానే వాడతాం. ఇక కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఇక డీప్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక thank you so much friend. Deep fry అయితే అత్తయ్య సూపర్ చేస్తారు అసలుకి. ఇక చాలా టేస్ట్ అయితే, స్మెల్ అయితే సూపర్ ఉంది అసలుకి. ఇక ఎప్పుడు తిందామా అన్నట్టయితే ఉంది. ఇక పిల్లలకైతే మాత్రం చాలా ఇష్టం ఈ ఫ్రై అంటే. ఇక అందుకని పిల్లలకైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం. అందుకని మాత్రం కంపల్సరీ పిల్లలకి ఈ ఫ్రై చేయాల్సిందే. ఇక లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక అత్తమ్మ అయితే ఇక లివర్ ఫ్రై రెడీ చేసేసారు. ఇక ఆఫ్ చేసేసారు పొయ్యి అయితే. ఇక లివర్ ఫ్రై అయితే రెడీ.